వేవ్స్ సదస్సు 2025పై ప్రత్యేక ముఖాముఖి రెండవ భాగాన్ని ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ముంబైలో మే 1 నుండి 4వ తేదీ వరకు జరిగే World Audio Visual and Entertainment Summit Waves సదస్సు గురించి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ క్రియేటర్స్, యువత ఈ వేవ్ సదస్సును ఉపయోగించుకుని వారి నైపుణ్యాలను ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి అనే అంశాలపై వివరించేందుకు గుంటూరు క్షేత్ర ప్రచార అధికారి ఆర్ రమేష్ చంద్ర గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రమేష్ చంద్ర గారు.
నమస్కారం అండి.
సార్, హాలీవుడ్ సినిమాలతో సమానంగా ఇటీవలి కాలంలో భారతీయ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా బాగా రాణిస్తున్నాయి. మరి ఇటువంటి తరుణంలో వేవ్ సమ్మిట్ ద్వారా భారత్ తన ఉనికిని చాటుతోందంటారా?
తప్పకుండా. భారతదేశము ప్రపంచ చలనచిత్ర రంగంలో చూస్తే కనుక ఎక్కువ సినిమాలు నిర్మించే దేశంగా భారతదేశం ఉంది. మనకున్న వివిధ భాషలు కానివ్వండి, వివిధ నేపథ్యాలు కానివ్వండి, మనకున్న చారిత్రాత్మక బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, ఇతిహాసాలు కానివ్వండి, జానపదం కానివ్వండి, వీటన్నిటి కారణంగా మన భారతదేశంలో కంటెంట్ చాలా ఎక్కువ ఉంది. ఆ కంటెంట్ నేపథ్యంలో మన ఇక్కడ జరిగే చలనచిత్ర నిర్మాణం ఏదైతే ఉందో ప్రపంచ అగ్రగామిగా చెప్పొచ్చు. కాకపోతే క్వాలిటీ ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇంతకుముందు మన కాంపిటీషన్ ఎలా ఉండేది ప్రపంచంలో, ఇప్పుడు ఎలా ఉన్నాం. దీంట్లో చూస్తే నవభారత్ ఏదైతే ఉందో, ఈ సమయంలో వస్తున్న నవభారత్ చిత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచం మొత్తాన్ని దృష్టిని ఆకర్షించాయి. సాంకేతికంగా కానివ్వండి, సృజనాత్మకంగా కానివ్వండి, ప్రపంచాన్ని మొత్తం మనం చూస్తే లైఫ్ ఆఫ్ పై కానివ్వండి సినిమాలు, బాహుబలి తెలుగు సినిమాలుగా మనం చూసుకుంటే కనుక RRR, ఈ సినిమాలు ప్రపంచం మొత్తాన్ని ఆడియన్స్ని కట్టిపడేసాయి. తాజాగా RRR పాటకి ఆస్కార్ అవార్డు రావటం, భారతదేశం చలనచిత్రం, ముఖ్యంగా తెలుగు చలనచిత్ర రంగం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. సో ఇప్పుడు మనం ఎవరికి రెండో స్థానంలో లేము, మనం అగ్రస్థానంలో ఉన్నామని చెప్పొచ్చు ఒక రకంగా. దీనికి ఇప్పుడు జరిగే వేవ్స్ సమ్మిట్ ఏదైతే ఉందో దాంట్లో కొత్త నిపుణులు, కొత్త సాంకేతికతలు ఇంకా అందుబాటులోకి వస్తే, ఇప్పటికీ ఎవరిదైనా టెక్నాలజీ తెలియని టెక్నాలజీ ఏదైతే ఉందో, లేదంటే కొత్త నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెలుగులోకి రావటము, వాళ్ళ ద్వారా మన చలనచిత్రాలు ఇంకా నాణ్యంగా రావటము. రాసి ఒక్కటే సరిపోదు, వాసి కూడా ఉండాలి. సో ఇప్పుడు ఆ రెండు మన కలగలిస్తే మనం ఇందాక అనుకున్నట్లు ఒక వినోద రంగంలో ఒక ఆర్థిక శక్తిగా మనం అభివృద్ధి చెందుతాం.
రమేష్ చంద్ర గారు, అసలు డిజిటల్ మీడియా ప్రస్తుతం ఎటువంటి పరివర్తన చెందుతోందంటారు?
డిజిటల్ మీడియా గడిచిన 10 ఏళ్ళుగా చూస్తే మనమే స్వయంగా కళ్ళతో చూసినవి ఏంటంటే వీడియో రికార్డింగ్ కెమెరాల దగ్గర నుంచి డిజిటల్ కెమెరాల్లోకి వచ్చేసాం.
దీంతో ఓ చిత్రం కానీ లేకుంటే ఒక లఘు చిత్రం కానివ్వండి, దాని నిర్మాణంలో వేగం పెరిగింది. వేగం పెరగటం, ఖర్చు తగ్గటం రెండిటితోటి మనకి కంటెంట్ క్రియేట్ చేయటం, కంటెంట్ తయారు చేయటంలో సౌలభ్యం కలుగుతుంది. ఇప్పుడు దీనికి తోడు ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ అంటున్నాం, దాంతోటి సాంకేతికత మరింత అభివృద్ధి చెందింది. ఈ ఎడిటింగ్ కానివ్వండి, లేదంటే ఫిల్మింగ్ కానివ్వండి, తర్వాత ఆడియో ఎడిటింగ్ కానివ్వండి, దీంట్లో ఈ టెక్నాలజీ వాడుకొని డిజిటల్ కంటెంట్ తయారు చేయటం ఇంకా సులభం అయిపోయింది. సో గడిచిన 10 ఏళ్లలో ఎంత మార్పు వచ్చిందో ఈ 2-3 ఏళ్లలో దానికి ద్విగుణీకృతంగా మార్పులు రాబోతున్నాయి. అవి కూడా మనం చూడబోతున్నాం. ముఖ్యంగా మనకి ఇప్పుడు దాకా ఒక టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉన్న నిపుణుని అవసరాన్ని ఏఐ ఏదైతే ఉందో అది తీరుస్తుంది. డిజిటల్ కంటెంట్ తయారీలో ఇంతకుముందు సాంప్రదాయక స్టూడియోల అవసరం ఇప్పుడు తగ్గిపోవటం, దాని స్థానంలో కృత్రిమ మేధ రావటం, దీంతో డిజిటల్ కంటెంట్ తయారీలో వేగం పెరగటం, దానికి తోడు ఎఫిషియన్సీ పెరగటం, ప్రీ ప్రొడక్షన్ కానివ్వండి, పోస్ట్ ప్రొడక్షన్ కానివ్వండి, వర్చువల్ ప్రొడక్షన్ టెక్నాలజీస్ వాడటం, ఇవన్నిటి నేపథ్యంలో డిజిటల్ కంటెంట్ తయారీ తద్వారా డిజిటల్ మీడియా ప్రస్థానం ఏదైతే ఉందో వేగంగా మారుతుంది. 2-3 ఏళ్లలో మనం చాలా మార్పులు ఇంకా చూడబోతున్నాం డిజిటల్ మీడియాకు సంబంధించినంత వరకు నిర్మాణంలో.
సార్, ఇప్పటివరకు మీరు చెప్పిన విషయాలను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే డిజిటల్ మీడియాలో ఎటువంటి కంటెంట్ని ప్రేక్షకులు ఎక్కువగా ఇప్పుడు ఆదరిస్తున్నారంటారు?
డిజిటల్ మీడియాలో మనం మనల్ని మనమే గమనించుకుంటే ఒక డిజిటల్ మీడియాలో జరుగుతున్న మార్పులు మనం ఏమి ఎక్కువగా చూస్తున్నాం కంటెంట్ అని చూస్తే స్పీడ్ ఎక్కువ ఉన్న కంటెంట్ మనం చూస్తున్నాం. స్పీడ్ అంటే కథలో వేగం ఉండాలి, తర్వాత మనం కలలో ఏ ప్రపంచాన్ని ఊహించుకుంటున్నామో ఆ ప్రపంచం మనకి తెర మీద కనిపించాలి. ఎంతవరకు మన ఇమాజినేషన్స్ ఏవైతున్నాయో ఆ ఇమాజినేషన్స్ని వాస్తవ రూపంలోకి తీసుకొని రావడానికి సాంప్రదాయక స్టూడియోల్లో చాలా లిమిటేషన్స్ ఉన్నాయి. కానీ డిజిటల్లో ఆ లిమిటేషన్స్ అన్నీ తొలగిపోయినాయి. దానికి తోడు కృత్రిమ మీద వచ్చిన తర్వాత చాలా మార్పులు మనం రోజు ఫోటోల్లో కానీ వీడియోల్లో కానీ వాటిలో చూస్తున్నాం. అంటే కంటెంట్ మనం ఎట్లా కావాలనుకుంటున్నామో ఆ రకంగా మనం ఇప్పుడు సృష్టించగలుగుతున్నాం. సో అంత మార్పు వచ్చింది. సో దానికి తగ్గట్టుగా ప్రేక్షకులు ఏ మార్పు కావాలనుకుంటున్నారో ఆ మార్పుని డిజిటల్ కంటెంట్ సృష్టించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేసి ఇస్తున్నారు. దీంతో ఒక రకంగా చెప్పాలంటే కొత్త ప్రపంచాన్ని సృష్టించి ప్రతి చిత్రంలో దాన్ని ప్రేక్షకులకు అందిస్తున్నారు. దీంతో పాటు కొత్తగా spatial audio, hyper real sounds ఏవైతున్నాయో మరింత వ్యక్తిగత అనుభూతిని ఇవ్వటానికి మనం డిజిటల్ కంటెంట్ ఎక్కువ భాగం మనము మనకు సంబంధించిన మొబైల్లో కానీ లేదంటే హోమ్ థియేటర్ లాంటివి వాటిలో చూడటానికి ఇష్టపడతాం. సో అలాంటి వాతావరణంలో ఈ స్పేషియల్ ఆడియో ఏదైతే ఉందో అది, లేదంటే హైపర్ రియల్ సౌండ్స్, ఈ విజువల్స్, మనం ఒక ప్రపంచాన్ని సృష్టించాం, ఆ సృష్టిలో ఈ సౌండ్స్ కూడా తోడయి మనకు ఒక కొత్త వ్యక్తిగత అనుభూతిని కలిగిస్తున్నాయి. దీంతో పాటు సినిమాలో మనము ఒక హీరోనో లేదంటే ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ని చూస్తాం. వాళ్ళు కొడుతుంటే ఏదో మనమే కొడుతున్నాం అన్న ఒక ఇంప్రెషన్లో హీరోలను చూస్తాం. అదేవిధంగా గేమ్, ఇప్పుడు యువత ఎక్కువగా ఆడే గేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా అంతే, ఒక ఏదో వార్ హీరోనో లేదంటే ఇంకోటో ఇంకోటో అలాంటి గేమ్స్కి కూడా ఆదరణ ఎక్కువ ఉంది. ఆ సినిమాలకిను గేమ్స్కి ఉన్న మధ్య సన్నని పొర ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. సినిమాల్లో గేమ్స్ హీరోలు ఎట్లా చేస్తున్నారో, మా హీరో ఇలానే కొట్టాలా, ఇలా కొట్టొచ్చు కదా అని మన థాట్ వచ్చిందంటే ఆ ఆలోచన కూడా తెర మీద కనిపించేలాగా. సో ఇంతటి మార్పులు ఈ ఫ్యూజన్ గేమ్స్ కానివ్వండి, మూవీస్ కానివ్వండి ఏవైతున్నాయో fusion of games and movies, అవి కూడా మనం మన త్వరలోనే చూడబోతున్నాము. సో ఇవన్నీ ఒక కొత్త కంటెంట్ని సృష్టిస్తాయి, దాంతోపాటు కొత్త అనుభూతిని ప్రేక్షకులకు అందిస్తాయి.
సార్, మీరు అన్నట్టు ప్రస్తుతం డిజిటల్ మీడియా హవానే కొనసాగుతోంది. మరి డిజిటల్ మీడియాలో ముఖ్యంగా కంటెంట్ క్రియేటర్స్ సామాజిక మాధ్యమాలపై పనిచేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి నైతిక నియమాలు పాటించాలంటారు?
మనము సృష్టించగలం కదా అని మన ఇష్టం వచ్చినట్లు చేయటం మనం సామాజికంగా ఇబ్బంది కలిగించే అంశం. మనం ఇప్పటికే చాలా సందర్భాల్లో చూసాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తప్పుడు సమాచారాన్ని ఇవ్వటం, లేకుంటే వర్గాల మధ్యన చిచ్చుపెట్టే కంటెంట్ని తయారు చేసి అది నిజమే అన్న భ్రమ కలిగించేంత సృజనాత్మకంగా ఇచ్చి రెండు వర్గాల మధ్యన కానివ్వండి, రెండు దేశాల మధ్యన కానివ్వండి విభేదాలు సృష్టించే కంటెంట్ ఆక్షేపణీయం, ఆమోదయోగ్యం కాదు. దాంతో మనం డిజిటల్ మీడియా సృష్టికర్తగా మనకున్న బాధ్యతలు ఏంటి? మనం నిజాయితీగా సమాచారాన్ని ఇవ్వాలి, వక్రీకరించి తప్పుడు సమాచారాలని ఇవ్వకూడదు. వాస్తవాలని పరిశీలించుకోవాలి ఒకటికి రెండు సార్లు. మనం ఏ వాస్తవం అయితే నిజం అనుకుంటున్నామో ఆ వాస్తవం, ఆ సమాచారము సరైన వ్యక్తి నుంచి, సరైన సంస్థ నుంచి వచ్చిందా లేదా అవి చూసుకోవాలి. తర్వాత మనం ఏ సోర్స్ అయితే వాడుకుంటున్నామో వాళ్ళకు క్రెడిట్ని ఇవ్వాలి ముందు. ఇప్పుడు నేను ఒక వార్తా సంస్థ నుంచి వచ్చిన వార్త అని చెప్పేసి నేను ఒకటి ఇచ్చినప్పుడు, ఒక కంటెంట్ క్రియేట్ చేసినప్పుడు నేను ఆ క్రెడిట్స్ ఫలానా వార్తా సంస్థ నుంచి అని చెప్పి మనం కోట్ చేస్తాం. సో that అక్కడ మన బాధ్యత ఈ ఫలానా వ్యక్తి ఫలానా సంస్థ చెప్పటం వల్ల నేను ఇది దాన్ని ప్రజలకు కంటెంట్ ద్వారా చెప్తున్నాను అని ఒక చెప్పటం, బాధ్యతగా వ్యవహరించటం. తర్వాత సమాజంలో మనము వ్యక్తిగత నిందలు, ద్వేషపూరిత వ్యాఖ్యలు, లేదంటే ఇంకొకళ్ళ పర్సనల్ జీవితాల్లోకి తొంగి చూడటం, ఇలాంటివి చూడకుండా గౌరవంగా వ్యవహరించటం, కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడు గౌరవంగా వ్యవహరించటం. తర్వాత కంటెంట్లో వ్యూవర్షిప్ పెంచుకోవటం కోసం ప్రేక్షకులను మోసం చేయకుండా ఉండడం, ఇవి మనం ప్రధానంగా అనుసరించాల్సిన విధానాలు. దీనితో పాటు గోపనీయత ఏదైతే ఉందో దానికి గౌరవం ఇవ్వడం.
రమేష్ చంద్ర గారు, అసలు కంటెంట్ క్రియేషన్ అనేది నేడు వ్యాపార వృద్ధికి ఏ విధంగా దోహదపడుతుందంటారు?
మనము కోవిడ్ సమయం నుంచి చూస్తే కనుక కంటెంట్ మీద ఎక్కువగా ఆధారపడి ఉన్నాం. అప్పుడు కోవిడ్ లాక్డౌన్ టైంలో అయితే మనకు వేరే బయటికి వెళ్ళే మార్గం లేకపోవటం, ప్రతి ఒక్కళ్ళ దగ్గర మొబైల్ లేదంటే టెలివిజన్ అందుబాటులో ఉండడం, ఈ కారణాల వల్ల కంటెంట్ మీద మనం ఎక్కువ ఆధారపడి ఉన్నాం. అది కొనసాగుతూ ఉంది. సో ఇప్పుడు కంటెంట్ క్రియేట్ చేసి దాని ద్వారా ఉపాధి పొందుతున్న యువత మన చుట్టూ చాలామంది ఉన్నారు. సో ఇది ఒక ఉపాధి అవకాశము అని తెలిసిన తర్వాత కంటెంట్ని, రకరకాల కంటెంట్ని, వంటలు కానివ్వండి, లేకుంటే ఆటలు కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, లేదంటే తమకు సంబంధించిన వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిలో ఉన్న మెళకువలు చెప్పటానికో, లేకుంటే ట్యూషన్ చెప్పటానికో, లేదంటే ఇంకో రకంగా ఇంకో రకంగా కంటెంట్ అయితే ప్రతిరోజు కొత్త కొత్త వ్యక్తులు కూడా ఇందులో వందల్లో చేరుతున్నారు మనకు చూస్తుంటే. సో ఈ కంటెంట్ తయారు చేసిన తర్వాత దాన్ని వేదిక యూట్యూబ్ లేకుంటే ఫేస్బుక్ లేకుంటే ఇంకొక సాంఘిక మాధ్యమం ఏదైతే ఉందో దాంట్లో పెట్టడం ద్వారా మీకు వచ్చేదేంటి, మీరు సమయం వెచ్చించిన తర్వాత మీకు వెనక్కు వచ్చే ఆదాయం ఏంటి, మనకెంత వ్యూవర్షిప్ పెరిగితే మనకు అంత ఆదాయం వస్తుంది అన్నది ప్రధానంగా మనకు కనిపించేది. సో ఈ మనం ఒక వ్యక్తి లేదంటే ఒక కంటెంట్ క్రియేటర్ నేపథ్యంలో కాకుండా మొత్తం ఓవరాల్గా మనం చూస్తే ప్రపంచంలో ప్రసార మాధ్యమాలు, వినోద రంగాల్లో పరిశ్రమ వాల్యూమ్ ఏదైతే ఉందో అది దాదాపు 3 లక్షల కోట్లు. ఇది ప్రతి సంవత్సరం దాదాపు 4% వార్షిక వృద్ధి రేటుతోటి అభివృద్ధి చెందుతూ ఉంది. ఎందుకంటే మొబైల్ వాడకం పెరిగింది, టెలివిజన్ వాడకం పెరిగింది. టెలివిజన్ని ఇప్పుడు మొబైల్ అధిగమించి కంటెంట్ ప్లాట్ఫామ్గా మారుతుంది. సో మనం వ్యక్తిగతంగా నేను ఈరోజు ఒక సినిమా చూస్తాను, లేదంటే రేపు ఏదైనా వెబ్ సిరీస్ చూస్తాను, ఇట్లా మన వ్యక్తిగత అవసరాలకు తగ్గట్టుగా కంటెంట్ అవైలబుల్ కావటం, అందుబాటులో ఉండడము, దాన్ని మనం వాడుకోవటం జరుగుతుంది. ఆ వాడుకునే సందర్భంలో జరిగే ఆర్థిక లావాదేవీ ఏదైతే ఉందో మనం చూసే కంటెంట్ మధ్యలో వచ్చే అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, లేదంటే ఆ సందర్భంలో వచ్చే ప్రకటనలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా జరిగే ఈ మార్కెట్ ఏదైతే ఉందో నెక్స్ట్ భారతదేశంలో 2026 కల్లా దాదాపు 3 ట్రిలియన్ రూపాయలకు చేరబోతుందని ఒక అంచనా. భారత మీడియా ఎంటర్టైన్మెంట్ రంగం 2.55 ట్రిలియన్ నుంచి 2026 కల్లా 3.8 ట్రిలియన్కి ఎదగబోతుందని ఒక అంచనా. సో ఇంత విస్తారమైన మార్కెట్కి ప్రధాన వనరు ఏదైతే ఉందో అది కంటెంట్. దాన్ని అభివృద్ధి చేయటానికి, లేకుంటే సక్రమంగా వాడటానికి, సక్రమంగా తయారు చేయటానికి, ఆకర్షణీయంగా తయారు చేయటానికి వేవ్స్ లాంటి సదస్సులు బాగా ఉపయోగపడతాయి.
సార్, భారతదేశంలోని ప్రాచీన కథలు, ఇతిహాసాలు, కళారూపాల నుండి నేటి కథానికలకు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి గుర్తింపు లభిస్తోందంటారు?
మనది భారతదేశం విభిన్న సంస్కృతులు, సంప్రదాయాలు, భాషలు, చారిత్రాత్మక బ్యాక్గ్రౌండ్తో చూస్తే కొన్ని లక్షల కథలు ఉన్నాయి మనకి. ప్రతి భాష నుంచి కొన్ని వేలు వందల కథలు మనమే విన్నాం. సో ఇంత కంటెంట్ ఉన్న, చరిత్ర ఉన్న దేశం ఏదైతే ఉందో అది కేవలం భారతదేశమే. ఈ బ్యాక్గ్రౌండ్ తోటి మనము ఎటువంటి కంటెంట్ చేయాలన్నా కానీ మనకు దానికి ఒక పూర్వరంగం ఒకటి ఉందని మనకి అందరికీ తెలుసు. మన ఉదాహరణ చూస్తే రామాయణం, మహాభారతం, భాగవతం లాంటి ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో వాటిలోంచి కొన్ని లక్షల కథల్ని తయారు చేయొచ్చు. బాగా సినిమా రంగంలో చెప్పుకునేది ఏంటంటే ఏ కథకైనా బ్యాక్గ్రౌండ్ రామాయణమో మహాభారతమో ఉంటుందని. సో అంటే I mean ఆ స్టోరీలో ఏదో ఒక లైన్ మనకి భారతంతోటో లేకుంటే రామాయణంతోటో సమానంగా చేసుకుంటారు.
ఆ లైన్ తీసుకుని స్టోరీ క్రియేట్ చేసేస్తున్నారు.
సో అట్లా బ్యాక్గ్రౌండ్ తోటి మనకు ఒక కథను తయారు చేయటం మనకు అంత సులభమైన పని అనమాట. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు దానికి తోడు జానపద కథలు, మనకున్నన్ని జానపద కథలు ఇంకెవరికి ఉండవేమో. సో ఇంత బ్యాక్గ్రౌండ్ తోటి భారతదేశంలో సూపర్ హీరో హనుమాన్, లేదంటే కామిక్ క్యారెక్టర్స్ చూడాలంటే తెనాలి రామన్, లేదంటే బీర్బల్, ఇలాంటి క్యారెక్టర్స్ మనం కొన్ని వందలు మనం భారతదేశంలో క్రియేట్ చేయొచ్చు. సో వీటన్నిటిని రేపు వేవ్స్లో సాధ్యమైనంత ఎక్కువగా ప్రదర్శించడానికి భారత కళలు, సంప్రదాయాలు, లేకుంటే పురాణ ఇతిహాస కథలు ఏవైతున్నాయో వాటిని ప్రదర్శించడానికి ఏర్పాట్లు జరిగినాయి. దాంతో మనకి ఒక సాఫ్ట్ స్కిల్గా భారతదేశానికి ఒక కొత్త గుర్తింపు రావటం, కొత్త గుర్తింపు ఏదైతే ఉందో దౌత్యపరంగా మనకి ఆర్థిక పరంగా చాలా ఉపయోగాలని అందించబోతుంది.
రమేష్ చంద్ర గారు, చివరిగా ప్రపంచవ్యాప్తంగా ఆడియో, వీడియో వినోద పరిశ్రమకు ఈ వేవ్స్ సదస్సు ఒక వార్షిక కార్యక్రమంగా మారబోతోందంటారా?
దీన్ని మనం క్రియేట్ ఇన్ ఇండియా సీజన్ 1 అనే టైటిల్ని చూస్తే కనుక ఖచ్చితంగా ఇది వార్షిక సదస్సు కాబోతుందని ఊహించవచ్చు. ప్రస్తుతానికి దాని గురించి ప్రకటన ప్రభుత్వం వైపు నుంచి ఏం లేదు. బట్ ఒకటి ఉంది అంటే రెండోది, మూడోది రాబోతున్నాయని దాన్ని మనం భావించాలి. సో దీనికి పూర్వరంగం మనం చూస్తే కనుక ప్రధానమంత్రి గారు గడిచిన 10 ఏళ్లుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రతిసారి దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఆర్థిక అంశాలు లేదంటే పెట్టుబడులను ఆకర్షించడానికి సమావేశాలకి పాల్గొంటుంటారు. ప్రధాని గారికి దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో వచ్చిన ఆలోచన ఫలితమే మనం రేపు మేలో జరగబోయే వేవ్స్ 2025 అని నిపుణులు చెప్తున్నారు. ఏమంటే ఆర్థిక రంగానికి సంబంధించిన వరకు దావోస్ వేదికగా ఉంది. బట్ దాదాపు అంతే మార్కెట్ ఉన్న, అంతకంటే ఎక్కువ డిమాండ్ ఉన్న వినోద రంగానికి, మీడియా రంగానికి ఒక వేదిక ఉండాలి, ఆ వేదిక ద్వారా భారతదేశ లబ్ధి పొందాలి అన్న ఆలోచనతోటి ప్రధానమంత్రి గారు వేవ్స్ 2025 రూపొందించారు. దాన్ని మన కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రతిష్టాత్మకంగా తీసుకొని గడిచిన 2 సంవత్సరాలుగా పనిచేస్తూ లక్షలాది మంది యువతని మేల్కొల్పి వాళ్ళలో ఉన్న సృజనాత్మకతని, వాళ్ళలో ఉన్న సాంకేతికతని జోడించి పోటీలు నిర్వహించడం, పాల్గొనడం, ఒక భారతదేశం తొలిసారిగా నిర్వహిస్తున్న వేవ్స్ సదస్సు ఏదైతే ఉందో దాని విజయానికి సూచికగా మనం చూడొచ్చు. ఈ వేవ్స్ సదస్సు ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మరిన్ని సదస్సులు జరుగుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వినోద రంగానికి ఉన్న శక్తి, ఎకనామిక్ స్కోప్ కూడా, దానికి తోడు ఉపాధి కల్పించే అవకాశాలు కూడా దాంట్లో ఎక్కువగా ఉండటమే ప్రధాన కారణం. సో మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం ఈ వేవ్స్ సమ్మిట్ జరుగుతుంది ఖచ్చితంగా. దాంతో భారతదేశం, మన భారత యువత లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాం.
World Audio Visual and Entertainment Summit Waves సదస్సు గురించి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ క్రియేటర్స్, ముఖ్యంగా యువత ఈ వేవ్స్ సదస్సును ఉపయోగించుకుని వారి నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటం, డిజిటల్ మీడియాలో యువత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇలా అనేక అంశాల మీద ఎన్నో విషయాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు రమేష్ చంద్ర గారు.
ధన్యవాదాలండి.
వేవ్స్ సదస్సు 2025పై ప్రత్యేక ముఖాముఖి రెండవ భాగాన్ని ఇంతవరకు విన్నారు. అతిథి ఆర్ రమేష్ చంద్ర, క్షేత్ర ప్రచార అధికారి, గుంటూరు. వ్యాఖ్యాత కె రాణి. సమర్పణ Akashvani ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada కేంద్రం.